ఎలా ఉండేది అంటే అక్కినేని గారి అంటే వ్యక్తిత్వం ఎలా ఉండేది అసలు?
చాలా బాగుండేది. వారంతా ఒక సినిమా చేసి వచ్చారంటే ఒక ప్రాధాన్యత ఉండేది ప్రతి సినిమాకి కూడా.
ఉమ్, ఉమ్,
చాలా డిగ్నిటీగా ఉండేది, ఒక ఉన్నతంగా ఉండేవి.
ఉమ్,
ఏఎన్ఆర్ నటించారంటే అందరూ వెళ్ళేవారు సినిమాలు, ప్రతి వాళ్ళు కూడా.
ఉమ్,
ఆ రోజుల్లో చిరంజీవి గారే చెప్పారు, మా అమ్మ బండి కట్టించుకు రెండెడ్ల బండిలో నేను కడుపులో ఉన్నప్పుడు నాగేశ్వరరావు సినిమా చూడడానికి వెళ్ళేవారు.
ఉమ్,
ఇలా ఎంతోమంది మనకు కొన్ని చెప్పడం జరిగింది. నేను స్వయంగా అక్కినేని గారితో ఉన్న పరిచయం కొద్దీ చెప్తున్నా నేను.
ఉమ్,
నాకు చాలా వారి దగ్గర నుంచి చూశాను. చాలా బాగా యాక్టింగ్ కానీ, ఆయన హావభావాలు కానీ, ఆయన ఏ సినిమా చేసినా కూడా కళ్ళు మూసుకెళ్ళి చూసేవారు.
ఉమ్.
ఆయన 270 చిత్రాల్లో నటించారు అక్కినేని గారు.
ఓకే.
నాగేశ్వర 300 చిత్రాలు, ఎన్టీఆర్ 300 చిత్రాల్లో నటించారు.
అంటే ఇప్పుడు ఏఎన్ఆర్ వారసత్వంగా వచ్చిన నాగార్జున అయినా సరే, నాగ చైతన్య అయినా సరే, అఖిల్ అయినా సరే, అంటే సేమ్ అతని వ్యక్తిత్వం అతని లాగానే యాక్టింగ్ చేయడం ఏమైనా ఉందా ఇక్కడ?
అక్కినేని నాగార్జున కొంతదాకా తండ్రిని తీసుకెళ్ళాడు. అతను కూడా భక్తి సారాంశ సినిమాల్లో చేశాడు, కథా చిత్రాలు చేశాడు.
ఉమ్,
కొన్ని మామూలు చిత్రాలు ఉన్నాయి, కొన్ని హిట్ అయ్యాయి, కొన్ని ఫట్ అయ్యాయి అవన్నీ.
ఉమ్,
ఇంకా నాగ చైతన్య ఆ తర్వాత తరం మామూలువే, ఇంకా చెప్పుకోదగ్గ ఏం లేవు కదమ్మా, పెద్దగా రాణించలేదు, ఏం లేదు, అసలు కంపేర్ చేసుకోలేరు.
ఉమ్. అంటే ఏఎన్ఆర్ తో కంపేరింగ్ చేసుకోవడానికి లేదండి.
ఏదో వాళ్ళ వారసులు చెప్పుకుని చేస్తున్నారు కానీ అంత పెద్దగా ఏం రాణించాల నాగ చైతన్య వాళ్ళంతా కూడాను వారసులు.
ఉమ్, ఉమ్,
బట్ నాగార్జున దాకా బాగా నడిచింది. వీళ్ళు మామూలుగా తాతగారి పేరు చెప్పుకుని ఆ వాల్యూ బేస్డ్తో కొంత యాక్ట్ చేస్తారు, తర్వాత తక్కువే.
ఉమ్, ఉమ్.
సుమంత్ మళ్ళీ నాగేశ్వరరావు గారు లాగా కొన్ని చిత్రాలు నటించారు.
అమ్మ మీరు
సుమంత్ హీరో సుమంత్, ఆయన యొక్క పోలికలు ఉన్నాయి.
హీరో సుమంత్. ఉమ్, ఉమ్.
దగ్గర నుంచి నేను సుమంత్ని చూస్తా, ఇప్పటికీ మాట్లాడుతుంటా సుమంత్తో.
కానీ సుమంత్ సినిమా రంగంలో కొంచెం పెద్ద అంటే బయటకు రాలేదు కదా ఎక్కువ, అంటే మంచి గొప్ప పేరు రాలేకపోయింది.
అంటే తనకి రాలేకపోయింది కానీ అతను కొన్ని ఎంచుకుంటాడు, కొన్ని సినిమాలు ఆ విధంగా కొన్ని ఎంచుకోడు, దానివల్ల.
ఉమ్.
కానీ బట్ మంచి యాక్టర్
అంటే ఈ కంపేరింగ్ టు అంటే మిగతా వారితో కంపేరింగ్ చేసుకోకపోతే అంత కొంచెం గొప్పగా ఏం నటించలేదని చెప్పేసి అంటున్నారు కదా సుమంత్.
అంటున్నారు. నటించిన మట్టికి చాలానే బాగా చేశాడు.
ఉమ్.
అతను కొంచెం వాల్యూ బేస్డ్ ప్రోగ్రాంలో చూస్తాడు కథా చిత్రాలాగే.
ఓకే,
నాగార్జున తర్వాత సుమంతే బెస్ట్, దాని తర్వాతే నాగ చైతన్య అయినా సిసింద్రి అయినా వాళ్ళ తర్వాత
సుమంత్ బెస్ట్. ఏఎన్ఆర్ వారసుడు నాగ చైతన్య అని అంటున్నారు కదా.
అంటున్నారు. కానీ అంత ఆ లెవెల్కి ఇంకా వెళ్ళొద్దమ్మా, కష్టం కదా.
ఉమ్.
తండ్రి లెవెల్కే ఇంకా వెళ్ళలేదు కదా.
ఉమ్.
ఇప్పుడు శివ కొన్ని సినిమాలు ఉన్నాయి, ఇప్పుడు భక్త మన నాగార్జున కదా, రామదాసు అవన్నీ ఉన్నాయి కదా.
అవును. ఉమ్. రామదాసు. ఉమ్.
అన్నమయ్య ఉంది, అన్నమయ్య చాలా బాగుంది.
ఉమ్. చాలా పెద్ద సినిమా.
నేను నాగేశ్వర అన్నపూర్ణ గారు నాగార్జున అంతా కలిసి చూసాం దేవి థియేటర్లో కూర్చుని ఇక్కడ వచ్చినప్పుడు.
ఉమ్. ఉమ్.
అవన్నీ కొన్ని మంచి పిక్చర్లు ఉన్నాయి. ఆయన కూడా పొగిడారు కొన్ని కొన్ని సినిమాలకైతే నాగార్జున పొగళ్ళ అది కూడా చెప్పారు.
ఉమ్.
కిల్లర్ అవన్నీ వచ్చాయి కదా నాగార్జున, అప్పుడంతా ఆయన ఏమీ ఎంకరేజ్ చేయలే.
ఉమ్.
శివ అయ్యాక ఓ వీడు మంచి యాక్టర్ పైకి వస్తాడని చెప్పారు. అది ఆయన వాల్యూ.